Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఫెంగల్ తుఫాన్ కారణంగా భారీ వర్షాలు కురుస్తున్న సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ తెల్లవారుజాము నుండి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను స్వయంగా పంపిణీ చేయడమే కాకుండా భారీ వర్షాల వల్ల ప్రభావిత ప్రాంతాలను పరిశీలించమని తెలియజేయడంతో నాయుడుపేటలోని స్వర్ణముఖి నది బ్రిడ్జ్ మరియు స్వర్ణముఖి నదిని పరిశీలిస్తున్న నాయుడుపేట తహసీల్దార్ రాజేంద్ర. గమనార్హం ఏమిటంటే నాయుడుపేట తహసీల్దార్ రాజేంద్రకు గడిచిన పదిహేను రోజుల కాలంలో విజయవాడ వద్ద రోడ్డు ప్రమాదం జరగడం, అందులోంచి ఆయన కోలుకొని తుఫాను వల్ల ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలుగుతుందో ఆ ప్రాంతాలను పరిశీలించడం ఆలోచించదగిన విషయం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.